సూర్యుడు చెప్పండి.
అలా దీన్ని షూట్ చేసి షూట్ చేయండి చక్కగా చక్కగా ఇదంతా షూట్ చేయండి, సర్కిల్ ఇది మమ్మల్ని.
షాడోని షూట్ చేయి.
ఓకే, షాడో చూసారు సార్. సో
పైనుంచి మొత్తం అదంతా వచ్చేటట్టు
సో యాక్చువల్గా ఇవాళ ఏ రోజు అండి?
Third day
Third day sir,
మూడో రోజు సోమవారం, సోమవారం
మన మూడో రోజు.
సోమవారం
వాస్తవంగా డిసెంబరు
డిసెంబర్ తొమ్మిది
తొమ్మిది
డిసెంబరు తొమ్మిదో తారీఖు
తొమ్మిది.
తొమ్మిదవ తారీఖు
సోమవారం.
యాక్చువల్గా ఉత్తరాయణంలో ఉన్నాం, దక్షిణాయనంలో ఉన్నాం మనం
ఉత్తరాయణం
లేదు, దక్షిణాయనం ఉత్తరాయణం
మనం దక్షిణాయనంలో ఉన్నాం.
దక్షిణాయనంలో ఉన్నాం.
జరుగుతుంది,
ఎందుకు దక్షిణాయనంలో ఉన్నాం చూసారా, మళ్ళీ మిస్ అయింది, మేఘాలు వచ్చి.
ఎస్ ఎస్
ఒకసారి అదే మన ఇలాగ దక్షిణాయనంలో అందుకే చేయకూడదు. ఇది ఇది చేసేటప్పుడు స్కై should be clear. అందుకని స్పెసిఫిక్గా ఆ స్పెసిఫిక్ టైమ్స్లో చేస్తే బాగుంటుంది అని చెప్తారు. బట్ మనం వాళ్ళ పరిశోధన నేర్చుకుంటున్నాం కాబట్టి పెట్టాము. భగవంతుడు సన్గాడ్ మనకు అనుగ్రహం కలిగించాలని కూడా కోరుకుంటున్నాము టీచర్ బ్లెస్సింగ్స్ని బట్టి. సో మనం భారతదేశంలో ఉన్నాము అంటే భూమికి ఈక్వేటర్ పైన ఉన్నాం. మనం ఈక్వేటర్ పైన ఉత్తరార్ధగోళంలో ఉన్నాం. ఉత్తరార్ధగోళంలో ఉన్న వాళ్ళకి ఈ యొక్క డిసెంబర్ నెల ఏమవుతుంది, మనకి డే టైం తక్కువగా ఉంటుంది అన్నమాట.
టైం తక్కువ ఉంటుంది.
ఉత్తరార్ధంలో ఉన్న వాళ్ళకి, ఉత్తరార్ధగోళంలో ఉన్న వాళ్ళకి ఇది దక్షిణాయనం.
డిసెంబర్ నెలలో డేట్.
దక్షిణాయనం ఇదే టైంలో దక్షిణార్ధగోళంలో ఉన్నవాడికి వాడికి డే టైం పెరుగుతుంది. అంటే మనకు ఉత్తరార్ధ ఉత్తరాయణ కాలంలో మనకున్న ఫలాలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు వాడు అనుభవిస్తున్నాడు, ఈక్వేటర్ కింద ఉన్నవాడు అనుభవిస్తాడు. అర్థమైందా? So it's quite opposite. Every six మంత్స్కి మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, పయ్యోడికి ఎవ్రీ సిక్స్ మంత్స్ కిందోడికి అది జరుగుతుంది. The same effect will goes to the other side of the equator or lower side of the equator. ఒక upper side of the equator north pole వరకు ఏం జరుగుతుందో, ఒక ఆరు నెలలు ఈక్వేటర్ నుంచి సదరన్ పోల్ వైపు ఉన్న వాళ్ళకి అది జరుగుతుంది ఆ ఇంపాక్ట్. సో మరి మనకి ఎందుకు ఎందుకు ఈ ఆవశ్యకత, దీన్ని మనం ఎందుకు వాడాల్సి వస్తుంది, మీరే అర్థం చేసి ఎందుకు why why we are using this one?
Sir డైరెక్షన్స్ని find out చేయడానికి వాడాలని చెప్పారు మీరు. టూ directions కనుక్కోవడానికి మ్యాగ్నెటిక్ ద్వారా చేసే దాంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay ఓకే
ఈ ఏమంటారు సహజత్వంగా కనుక్కోవడానికి ఉపయోగించవచ్చు అని చెప్పి.
మీరు ఇక్కడ మాట అన్నారు, మ్యాగ్నెటిక్ దీంతో వస్తే సమస్యలు వస్తాయని. అసలు మ్యాగ్నెటిక్ కంపాసే లేని వాడు ఏం చేయాలి?
అదే సార్.
మన కాంటెక్స్ట్ ఏంటి అది ఇంపార్టెంట్. మ్యాగ్నెటిక్ కంపాస్ కూడా లేని టైంలో ఒక శంకు అనేటటువంటి ఒక టూల్ని మన పెద్దవాళ్ళు డెరైవ్ చేశారు. ఇంతకుముందు వరకు శంకు అలా శంకు ఇది నేను స్పెసిఫిక్గా కొలతలు అవి చెప్పలేదు, రెండు మూడు రకాల కొలతలు ఉన్నాయి, కానీ ఇది ఉత్తమమైన కిష్క్ అనమాట ఇది.
రండి.
ఫేస్ చేయండి సార్.
ఓకే, ఉత్తమమైన కిష్కు. సో ఈ కిష్కు అనే శంకుని మనము నేలలో పూడ్చిపెట్టడము ఇలాంటి ప్రాక్టీసెస్ ఈ మధ్య సహజం అయిపోయినాయి. లేదా ఇదేదో పూడిస్తే మంచిదని చెప్పి అయ్యవార్లు లేదా కొంతమంది వాస్తు సిద్ధాంతులు వీళ్ళు చెప్తున్నారు. బట్ అయ్యా మీకు దిక్కులు ప్రాసెస్ తెలీదు. ఎవడైనా వాస్తు అడిగితే ఆడు గీచేసామా ఇచ్చేసామా వెళ్ళిపోయామా, అంతేగాని వాడు వాడు ఫ్యామిలీ ఒక స్థలం రూపంలో కనీసం ఒక ఇరవై పది లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నాడే.
అవును.
ఇవాళ ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం ఒక ఎస్ఎఫ్టీకి రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతుంది. అది ఎట్లాంటి మెటీరియల్ వాడినా సరే. అంటే లిటరల్గా ఒక కర్త మన మీద ఎంత స్పెండ్ చేస్తున్నాడు, ఒక యాభై లక్షలు తల మీద పెడుతున్నాడు. కానీ మనం తీసుకునే ఐదు వేలకి, పదివేలకి, పదిహేను వేలకి, ఇరవై వేలకి వాడి మొత్తం యాభై లక్షలు మనం ఏం చేస్తున్నాం? గంగి గోవు పాలు గరిటిడైనని చాలు,
కర్మపాలు కరడైన
అది కరంపాలా వేస్తున్నారు మీరు ఇంటిని. ఇవాళ అసలు దిక్కులు ప్రాసెస్ తెలీదు, శంకు అంటే ఏంటో తెలీదు. శంకు అంటే చిన్న పాలకరతో చేయించి భూమిలో పాదిస్తున్నారు.
శంకుస్థాపన అంటే ఈ జనపద
ఎప్పుడు ఎడ్యుకేట్ అవుతారు? ఎప్పుడు మీ మిమ్మల్ని మీరు ఉద్ధారం ఉద్ధారం చేసుకుంటారయ్యా? చదవండి, పుస్తకాలు తీయండి, చదవండి. మా తాతల సిద్ధాంతం, మా నాయన సిద్ధాంతం, నేను సిద్ధాంత. రేపు పొద్దున్న నా కొడుకు కూడా ఇదే పట్టుకెళ్తాడు. పిచ్చ జనాభా కూడా అలాగే ఉన్నారు. ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నా అయ్యా ఇలా కూడా చేస్తాం, ఎందుకని మంచిది చిన్న పాలకూర పాతేస్తానంటాడు సార్. కర్మ చూసారా? అంటే ఇక్కడ బ్యాలెన్స్ చేస్తున్నాడు, బ్యాలెన్సింగ్ యాక్ట్ చేస్తున్నాడు. అంటే పాత పద్ధతులను కూడా నేను గౌరవిస్తున్నాను, కానీ ఈ యొక్క ప్రాక్టీస్ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనండి. ధర్మము ఫాలో అయ్యేవాడు ధర్మబద్ధంగా ఉండే ఒకే ప్రాక్టీస్ చేయండి. ఒక ఇద్దరు ముగ్గురు మీరు సుఖపెట్టలేరు ఒకే టైంలో. ఏమంటారు? ఒకరికి ఒకరు నమ్ముకోండి, ఒక ధర్మాన్ని నమ్ముకోండి, ఒక ధర్మాంతో ప్రయాణం చేయండి. టెక్నికల్లీ ఇక్కడ మనం మాట్లాడుతున్నాం కదా. సో శంకు is an instrument, it's an instrument. ఈ శంకు ఒక డైమెన్షన్స్ ఒకసారి చెప్తాను. ఇవి కిష్కు హస్త ప్రమాణం. అంటే మనం ఏదైతే స్పేస్ స్కేల్ రిథమ్ అనేది వాడతామో, ఒక అణువు నుంచి ఎవల్యూట్ చేయబడిన ఒక one of the scale, the biggest scale used for house designs కిష్కు హస్త అంటే ముప్పై మూడు బ్రిటిష్ అంగుళాలకి స్కేల్లో టేప్లో ఉన్నటువంటి ముప్పై మూడు అంగుళాలకి సమానం. కానీ దాన్ని మనం ఇరవై నాలుగు అంగుళాలు అంటాం, ట్వంటీ ఫోర్ అంగుళాలు అంటాం ట్రెడిషనల్గా.
శాస్త్రీయ ట్రెడిషనల్.
అంటే ఒక అంగుళ అంటే one inch three by eight centimetres ఎంతో కొట్టి చెప్పండి. One inch three by eight ఒక అంగుళ అంటే ఈక్వలెంట్. దేనికి ఈక్వలెంట్? టేప్ ఒకరు పట్టుకొని టేప్ చూపెట్టండి.
Three point four nine centimetres.
Three point four nine అనేది సెంటీమీటర్స్. కానీ చాలా పుస్తకాల్లో ప్రామాణికాలు తయారైపోయినాయి. ఆ పుస్తకాల్లో ఎవల్యూషన్ ఆఫ్ the scale అవి ఇవన్నీ చెప్తున్నారు. అంగుళము, తాళము, వితాస్తి, కిష్కు అస్త ఇలా అన్నీ చెప్తున్నారు. అంతకుముందు ఎవల్యూషన్ కూడా చెప్తున్నారు యవ్వన అంగుళం అని. కానీ వాళ్ళు వాడేటటువంటి అంగుళం ఏంటంటే బ్రిటిష్ ఇంచ్ ఏదైతే ఉందో దాన్ని అంగుళ స్కేల్ తీసుకుంటున్నారు. సో వన్ ఇంచ్ సెంటీమీటర్స్ ఎంతో చెప్పండి.
One inch centimetres three point four nine two five centimetres.
ఈ మనీ వన్ ఇంచ్ కాదు, just one inch
Just one inch three point two five వస్తుంది.
అంత రాదు, టూ పాయింట్లో వస్తుంది చూడండి.
One inch two point five four centimetres,
Two point five four centimetres వస్తుంది. మన ఇంచ్ ఎంత వస్తుంది?
three point four nine two five centimetres వస్తుంది.
Three point four nine టూకి టూ పాయింట్ ఫైవ్ ఫోర్కి ఎంత తేడా ఉంది అంటే, ఒక అంగుళ అంటే వాళ్ళ దృష్టిలో ఇంగ్లీష్కి సంబంధించినట్టు ఇంచుకి సమానంగా వాళ్ళు తీసుకుంటున్నారనమాట.
వన్ సెంటీమీటర్ డిఫరెన్స్. ఇక్కడ చూపించండి,
అందువల్ల ప్రతి అంగుళాకి three by eight of an inch దోషం కలుగుతుంది. అలాగా వీళ్ళు ఒక పెద్ద అంగుళ తీసుకునేటప్పుడు ఇల్లు కట్టాలంటే కనీసం ఒక ఏడు ఏడు వందల అంగుళ లేకుండా ఇల్లు తయారవదు. అంటే ఏడు వందలు into that difference seven by eight ఎంత చూడండి. ఏడు వందలు ఐదు నెంబర్ తీసుకున్నాము అంటే వాడు తీసే డిఫరెన్స్ వల్ల ఎంత నాశనం అవుతుంది. And three by eight into seven hundred ఒకసారి కొట్టండి. అంటే ఎవరిదైనా క్యాలిక్యులేటర్ తెచ్చారా?
వీడియో తీయండి, నేను క్యాలిక్యులేటర్ కొట్టాలిగా
జాగ్రత్త, మీరు వెనక vehicles
sir. One one three eight into
one inch కాదు, మనకి డిఫరెన్స్ ఎంత వస్తుంది? మూడు దారాలు వస్తుంది దానికి మనకి. Three by eight into seven hundred and eighty seven అనేది ఒక ఐదు నెంబర్ ఉంది కదా, అది కొట్టండి.
seven hundred
Eighty seven into three by eight అంగుళాలు చెప్పు,
two ninety five inch
అంగుళాలు సారీ ఫీట్లు.
ఫీట్ల ట్వంటీ ఫోర్ ఫీట్.
సి ఎంత దారుణమైన విషయం అంటే ఒక ఇల్లు కట్టాలి అనుకుంటే అంగుళా స్కేల్ తీసుకున్నప్పుడు ఒక ఏడు వందలు ఎనిమిది వందల నెంబర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏది ఒక ఐదు ఆరు వందలు ఎస్ఎఫ్టీ ఇల్లు కావాలి అంటే ఆ డిఫరెన్స్ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఇంగ్లీష్ ఇంచి తీసుకుంటున్నారు ఒక అంగుళ అంటే మన ట్రెడిషనల్ అంగుళాకి. దీనివల్ల ఒక ఆయాది నెంబర్కి ఇరవై నాలుగు అడుగుల రన్నింగ్ ఫీట్ తేడా వచ్చింది. అంటే వాళ్ళు అదే దాంతో లెక్క కట్టినప్పుడు ఆ వచ్చేటటువంటి దానికి regular intended seven eighty seven ఆయాది నెంబర్కి ఏమైనా డిఫరెన్స్ ఉంది. సో ఇది ఒకటి బయట దారుణంగా ప్రాక్టీస్ జరుగుతుంది. వాళ్ళకి అసలు ఏం తెలియదు, కస్టమర్కి ఏం తెలియదు. వాడు వాడు బాధ అంతా ఏంటంటే చుట్టూ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి అయ్యవారు ఉన్నారు, తర్వాత అయ్యవారు వంశం నుంచి ఇంకో ఉద్ధారణ చేయడానికి ఇంకోటి వస్తాడు. ఈ అయ్యగారులు పట్టుకొని వెళ్ళడం, అయ్యగారులు ఏది చెప్తే అది పిచ్చి తండ్రి అనమాట. ఇంక గొప్పగా తిట్టలేను నేను మనల్ని. ఇది గోదావరి జిల్లాలో ఈ చేదస్తం దారుణంగా ఉంటుంది అనమాట, అలా ఇలా ఉండదు అనమాట.
ప్రబలంగా ఉంటుంది గోదావరి జిల్లాలో ఈ చాదస్తం. సో అయ్యా ఈ రకంగా జరుగుతుంది, దయచేసి నాలెడ్జ్ తెలుసుకోండి, ప్రశ్నించడం నేర్చుకోండి మీ అయ్యవారిని. అయ్యా ఎందుకు చేస్తున్నారు ఏంటి ప్రశ్నించి నేర్చుకోండి. అంతేగాని మన తరతరాలు ఒక ఇంటికి లక్షల లక్షలు ఖర్చు పెట్టి లేని మంచిని ఎలా ఆశిస్తారు మీరు? సో అందువల్ల ఈ యొక్క కిష్కువాస్త అనే దాన్ని ఉపయోగించి దిక్కులు కనుక్కోవడానికి, దిక్కులు ఎందుకు కంపాస్ ఉన్నా సరే ఇది వాడుతున్నారంటే, కంపాస్ లేని టైంలో ఏం చేసేవాళ్ళు మన పూర్వీకులు? నాలుగు వేల సంవత్సరాల క్రితం పిరమిడ్స్ ఎలా కట్టారు, పదకొండు వందల శతాబ్దంలో యాంకర్ ఇది ఎలా కట్టారు, ఏడో శతాబ్దంలో బోరోబుదూర్ బుద్ధిస్ట్ మాన్యుమెంట్ శ్రీచక్రం లాగా ఉంటుంది మనం చూపెట్టాను నేను. మరి ఇవన్నీ దిక్కులు కట్టారంటే ఏ యాదృచ్ఛికంగా దారాలు పట్టి కట్టేస్తా దిక్కులకు వచ్చేస్తా?
రాదు సార్.
దిక్కులను సాధించాలి. దిక్కులను సాధించడానికి ఈ శంకు వాడారు. It's a tool, it's an instrument. ఇలా కోనిక ఆకారంలో ఉంటుంది కాబట్టి దీని శంకు అన్నారు. ఇది ఒక ముప్పై మూడు ఇంగ్లీష్ అంగుళాల ఎత్తు. దీని యొక్క రేడియస్ ఎంత అండి? దీని యొక్క డయామీటర్ ఎంత?
ఐదు ఐదు అంగుళాలు,
రేడియస్
రెండున్నర అంగుళం,
రెండున్నర అంగుళం. పైన ట్యాపు తీసుకొని ట్యాపర్గా చేయించుకుంటూ వస్తే తయారవుతుంది అనమాట.
ఒక అంగుళం.
ఇది మీరు ఒక మినియేచర్ ఆఫ్ ఎర్త్ అని అనుకోవాలి. దీన్ని ఏమనుకోవాలి? Miniature of earth. ఆ కొలత ఆ యొక్క మినియేచర్ ఆఫ్ ఎర్త్కి సమానం అవుతుంది. ఈ యొక్క భ్రమణం అనేది మనము ఫిజికల్గా ఎక్స్పీరియన్స్ అవ్వలేము, అవ్వగలుగుతామా? సో ఆ భ్రమణాన్ని ఇక్కడ మనం ఎక్స్పీరియన్స్ అవ్వగలము. మనం భూమి మీద ఉన్నాము, సూర్యుడు యొక్క ఇది దీని మీద పడింది ఆ షాడో. సో ఆయన అలాగా తిరుగుతూ ఉన్నాడు. అంటే ఆయన తిరుగుతున్నాడంటే అసలు ఆయన తిరగట్లా, దయచేసి మనం తిరుగుతున్నాం. మనము వెస్ట్ నుంచి ఈస్ట్కి భూమి తిరుగుతుంది అనమాట. ఓకే, వెస్ట్ నుంచి ఈస్ట్ తిరుగుతుంది కాబట్టి మనకి దక్షిణం పక్కన మధ్యాహ్నానికి వస్తారు. అదే ఈస్ట్ నుంచి వెస్ట్ తిరిగితే తూర్పును ఉదయించడు ఆయన, మనకి ఇక్కడ పశ్చిమాన్ని ఉదయించేవాడు. సో ఇవన్నీ సింపుల్ లాజిక్స్ అనమాట. జస్ట్ దాని గురించి అర్థం చేసుకోవాలి, భూమి ఎలా తిరుగుతుంది ఏంటి అంటే. మన వాస్తుశాస్త్రం అనేది ఒక అకల్ట్ సైన్స్ కాదు, లేదంటే ఒక సూపర్ స్టేజ్ కాదు. It's based on the rhythm of the rotational speed of the earth, that's all. So చూడండి, ఇది అవుతున్నప్పుడు షాడో ప్రతి ఎవ్రీ మినిట్కి ష్రింక్ అవుతూ వస్తూ ఉంటుంది అనమాట. సో నాకు తెలిసి ఇంకొక పావు గంటలో ఇది ఒకటికి వస్తుంది అనమాట. సో ఎలాగా మీరు అనుభవం పొందుతున్నారు అంటే, ఒక శంకుస్థాపన అనేది ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ మనం చేసి ఇది పెట్టినప్పుడు ఈ షాడో చూసినప్పుడు లోపల కలిగిన అనుభూతి మీరు చెప్పండి సార్ రాము గారు ఫస్ట్.
కాన్సెప్ట్ కొత్త కదా, అర్థమవుతుంది ఇప్పుడు ఇప్పుడే అసలు ఇది ఏంటి అనేది ఇంతవరకు తెలియదు.
తెలీదు.
శంకుస్థాపన అంటే మనం పూజ చేస్తాము, అదేదో చేసి అక్కడ ఏదో సెట్ చేస్తాము. కానీ యాక్చువల్గా దిక్సూచి లేకుండా ఈ శంకు అనే వుడెన్ పరికరంతో ఈ విధంగా కూడా మెజర్ చేయొచ్చు అనే విషయం ఇప్పుడు అర్థమైంది.
ఎస్, అంటే see, చూడండి, ఆ, ఎంత ధర్మం పుట్టిన గడ్డలో ఏ- ఏ రకమైన డార్క్నెస్లో మనం జీవిస్తున్నాం. ఇది ఇది చూసిన తర్వాత ఆ, కొంచెం ఆ, అటువంటి డార్క్నెస్లో ఉన్నాము అని అని అనిపిస్తుంది.
మీ షాడో దాని మీద పడద్దు. ఇక్కడ ఇక్కడ నిలబడండి.
మీరు మీరు తీయండి, మీరు తీయండి.
ఆ, మీరు తినండి.
మీరు లాంగ్
మనోడు చండాడుతున్నాడు,
కరెక్ట్ మాట్లాడండి, అంత లాంగ్ ఉంది కదా.
అర్ర చూపెడుతున్నాడు కెమెరా మనకి. ఓకే కామ్ ఓకే, అంటే ఎ- ఎలాంటి డార్క్ యుగంలో ఉన్నాం మనం?
ట్వంటీ ఫోర్ ఏంటి?
మన పద్ధతులు వాస్తు నివాసానికి యోగ్యమైనది, భూమికి అనుసంధానమే ఉండాలి అని చెప్పి చెప్పినప్పుడు ఈ పిరమిడ్లు ఇవి.